హలో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వేదవతి నిహారికతో, ఇక నిన్ను నేను భరించలేనే, ఇక నుంచి మా కుటుంబానికి నీకు ఎలాంటి సంబంధం లేదు, వెళ్ళు అని నిహారికని ముందుకు తోసేస్తూ ఉండగా అంతలో కృష్ణ నిహారిక అని వెళ్ళబోతూ ఉంటాడు. ఇక ప్రసాదరావు ఆగు అని కృష్ణని ఆపేసి కృష్ణ చెంప మీద లాగి పెట్టుకొట్టి, ఎక్కడికి రా వెళ్తున్నావు, దాంతో కూడి మమ్మల్ని మోసం చేస్తావా అని అడుగుతూ ఉంటాడు. ఇక వేదవతి కూడా, ఒరే ఇక నీ భార్య విషయంలో నేను సహించేదే లేదు, ఎవరేం మాట్లాడినా సహించేదే లేదు అని వేదవతి అరుస్తూ ఉండగా, నా భార్యతో కాళ్ళు పట్టించుకుందామని అనుకుంటారా, నీ పాపం ఇన్నాళ్లకు పండింది నిహారిక అని శ్రీకర్ కూడా అడుగుతూ ఉండగా, ఇక ఈ దుర్మార్గురాల్ని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోదాం అని కృష్ణని లాక్కొని చాలా కోపంగా వేదవతి వాళ్ళందరూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక నిహారిక షాక్ అయిపోతూ చాలా డల్లుగా అలా నడుస్తూ వెళ్తూ ఉండగా అంతలో అవని వచ్చి చిటికలు వేస్తూ నిహారికని దగ్గరికి పిలిచి, ధర్మో రక్షిత రక్షిత అంటారు, అంటే ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది అని అర్థం. నువ్వు ఇలాంటి మంచి మంచి మాటల్ని చదివి ఉండవులే, నిజం ఎలా గెలిచిందో చూసావా? మనం నిజాయితీగా ఉంటే పంచభూతాలు కూడా మనకి తోడొస్తాయి నిహారిక. అమ్మవారు ఇంతకాలానికి నన్ను అనుగ్రహించింది, నీ మీద ఆగ్రహం చూపించింది. నీకు ఎదురు లేదన్నావు, అది నీ అహంకారం. నీకు తిరుగులేదు అన్నావు, అది నీ పొగరు. ఎదుటి వాళ్ళకి చెడు చేయాలని చూసావు, అది నీ పతనం. కర్మ ఎవరిని వదిలిపెట్టదు నిహారిక. అందుకే అన్ని బాగున్నప్పుడు అనుకుగా ఉంటారు, విర్రవెగితే ఫలితం ఇలాగే ఉంటుంది. రేపటి నుంచి నువ్వు చేసిన మోసం గురించి అందరూ కథలు కథలుగా చెప్పుకుంటారు. మా ఇల్లు పవిత్రమైన పుణ్యక్షేత్రం లాంటిది. ఆ ఇంట్లో మళ్ళీ అడుగు పెట్టే అర్హతని నువ్వు కోల్పోయావు. నన్ను ఇంటి నుంచి గెంటేస్తావు అన్నావు, నువ్వే పోయావు. నన్ను నా భర్త నుంచి విడతీస్తాను అన్నావు, నువ్వే నీ భర్త నుంచి విడిపోయావు. ఇకనైనా మనిషిగా మారు అని చెప్పేసి అవని వెళ్ళబోతూ ఉండగా ఇక నిహారిక అవని కాళ్ళు పట్టుకుంటుంది. ఇక దాంతో అవని నిహారికను చూసి నవ్వుతూ ఉంటుంది. ఆ ఇంటిని వదలాలని లేదు, నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను తీసుకుని వెళ్ళు అవని అని ప్రాధేయపడుతూ ఉంటుంది. చూసావా నిహారిక, ఫేట్ ఎలా మారిపోయిందో? స్లేట్ మీద అక్షరాల్ని తీసేసి మళ్ళీ రాసినట్టు మారిపోయింది. అందుకే అంటారు ఎవరితో అయినా పెట్టుకోవచ్చు కానీ కాలంతో పెట్టుకోకూడదు అని. నాతో కాళ్ళు పట్టించుకుంటాను అన్నావు, నువ్వే నా కాళ్ళు పట్టుకున్నావు. ఇదే గుడిలో నన్ను అవమానిస్తాను అన్నావు, ఇదే గుడిలో నీకు అవమానం జరిగింది. నువ్వు కాళ్ళు చేతులు గడ్డాలు పట్టుకున్నా నిన్ను ఇంటికి తీసుకెళ్లే అవకాశం నాకు లేదు. అత్తయ్య గారి ఉగ్ర రూపం చూసావు కదా, తన మాటను కాదని నేనేం చేయలేను. నువ్వు చేసిన పాపానికి నీకు ఇదే శిక్ష అని అవని నిహారికతో చెప్తూ ఉండగా అంతలో వేదవతి వచ్చి, అవని ఈ నీచురాలతో ఇంకా మాట్లాంటి, ఇలాంటి దాంతో మాట్లాడితే కూడా పాపం, కారులో అందరూ వెయిట్ చేస్తున్నారు, వెళ్దాం పదా అని అవనిని తీసుకెళ్లబోతూ, ఏ నువ్వు నా ఇంటికి వచ్చావంటే మాత్రం చంపుతానే అని నిహారికకి వార్నింగ్ ఇచ్చి అవనిని తీసుకుని వెళ్తూ, దాని నీడ కూడా మన ఇంటి గోడ మీద పడకూడదు, ఆడదా అది, అందరినీ ఆడించేది అది అని తిడుతూ అవనిని లాక్కొని ఇక వేదవతి ఇంటికి చేరుకుంటుంది. ఇక లావణ్య, మాకు పర్సనల్ పనుండి నేను రాధా బయటకు వెళ్ళాం, మేం కూడా మీతో పాటు గుడికి వచ్చుంటే నిహారిక నిజస్వరూపం చూసి మేము షాక్ అయి ఉండేవాళ్ళమేమో. గుళ్ళో అంత జరిగింది మీరు చెప్పింది వింటుంటే నిజంగా మాకు కూడా భయంగా ఉంది. నిహారిక వాళ్ళ పేరెంట్స్ అందరూ కలిసి మనల్ని ఇంత మోసం చేస్తారని అనుకోలేదు అని రావణ్య రాధ అంటూ ఉండగా, ఇప్పుడు మాట్లాడడం కంటే సైలెంట్ గా ఉంటే మంచిది అని కృష్ణ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆ నిహారిక మన ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి అందరినీ మోసం చేస్తూ వచ్చింది. మారుతుందిలే అని అవని చాలా ఓపికతో ఎదురు చూస్తుంది. తన బుద్ధి మాత్రం మార్చుకోలేదు. 2-3 సార్లు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకునే అవకాశం వచ్చినా నీ ఆరోగ్యం గురించి, నీ ప్రాణాల గురించి ఆలోచించి ముందడుగు వేయకుండానే ఆగిపోయింది అని శ్రీకర్ అవని గురించి చెప్పగానే వెంటనే వేదవతి అవని దగ్గరికి వచ్చి, గతంలో కులకర్ణి గారి శిష్యుడు 2 సార్లు జాతకం గురించి బలమైన ఆధారం మాకు చూపించడం వల్ల నిహారికని మేము అస్సలు అనుమానించలేకపోయాం. చివరికి ఆ శిష్యుడు కూడా డబ్బుకి అమ్ముడు పోతాడని మేము అస్సలు ఊహించలేకపోయాం అని వేదవతి అంటూ ఉండగా, నువ్వు కుటుంబ క్షేమం కోసం ఎన్నో త్యాగాలు చేస్తూ ఎంతో కష్టపడుతుంటే చివరికి మా కొడుకు కూడా ఆ అమ్మాయితో చేతులు కలిపి మమ్మల్ని మోసం చేశాడు. ఇంతకంటే దారుణం ఇంకేముంటుంది అని ప్రసాదరావు అంటూ ఉండగా, అదంత దుర్మార్గురాలు అని తెలిసినా కూడా అన్నపూర్ణాదేవి ఎందుకు దాన్ని క్షమించిందో, ఎందుకు ఇన్ని రోజులు సహించిందో మాకు అస్సలు అర్థం కావట్లేదు అని వేదవతి అంటుంది. ఇంతకాలం మేమంతా నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నందుకు మమ్మల్ని క్షమించమ్మా అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా, అయ్యో అంత మాట అనకండి మావయ్య, నేనేం చేసినా మీ నుంచి మెప్పు పొందడం కోసం చేయను, మన కుటుంబం మీద నాకున్న బాధ్యతతో చేస్తున్నాను అని అవని చెప్తూ ఉండగా, లేదమ్మా, దాని జాతకం విషయంలో నిన్ను మేము అవమానించి అనుమానించి నానా మాటలు అన్నందుకు నీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగినా తక్కువే అవుతుంది అని వేదవతి అంటూ ఉండగా, అత్తయ్య ప్లీజ్ మీరు అలా అనకండి, నేను ఎప్పుడు మీ క్షేమం గురించే ఆలోచిస్తూ ఉంటాను. మీరు క్షేమంగా ఉంటే ఇక్కడ ఈ కుటుంబం పదులలో వందల కుటుంబాలు క్షేమంగా ఉంటాయి అని అవని అంటూ ఉండగా, అవనిని పొగిడే కార్యక్రమం బానే ఉంది, ఇప్పుడు నిహారిక పరిస్థితి ఏంటి అని లావణ్య అడుగుతూ ఉండగా, అమ్మా నిహారికని ఈ ఒక్కసారి క్షమించి అని కృష్ణ అడుగుతూ ఉండగా, అంతలో రాధా కలిగి చేసుకుని, ఎలా క్షమిస్తుందిరా ఇంత పెద్ద మోసాన్ని అమ్మ ఎలా క్షమిస్తుంది, అది అయ్యే పని కాదు అని రాధ అంటూ ఉండగా, మళ్ళీ నీ భార్యని క్షమించి లోపలికి ఆహ్వానించావంటే అంతకన్నా మహాపాపం ఇంకొకటి ఉండదు అని శ్రీకర్ అంటూ ఉండగా, ఒరే నిహారిక గురించి ఇక మాట్లాడకురా, తను మళ్ళీ మన ఇంటికి వస్తుందని ఆశపడకు అని ప్రసాదరావు అరుస్తూ ఉంటాడు. అంతలోనే నిహారిక ఆటోలో ఇంటికి చేరుకొని లోపలికి వస్తూ ఉంటుంది. అంతలో వేదవతి, ఇక మీదట ఆ నిహారిక నీడ కూడా మన ఇంటి మీద పడకూడదు, ఆ పాము పడక కింద మనమంతా ఉండకూడదు, నాకొచ్చిన కోపానికి దాన్ని చంపేయాలి అసలు. అది మీలో ఎవరికైనా ఫోన్ చేసి రాయబారం నడపాలని చూసినా దాని మాయలో ఎవరూ పడిపోకండి, వెంటనే ఈ విషయం పెద్దరాజు వసంతలకు కూడా చెప్పండి అని వేదవతి చెప్తుండగా, సరే అత్తయ్య అని అవని అంటూ ఉంటుంది. అంతలోనే నిహారిక లోపలికి రావటం చూసిన లావణ్య షాక్ అయిపోతూ, నిహారిక మన ఇంటికి రాదు, వచ్చేంత సాహసం చేయదు అనుకున్నా, ఒకసారి అందరూ అటు చూడండి అనకుండా వచ్చేసింది అని లావణ్య చెప్పడంతో ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. అంతలో నిహారిక గడప లోపలికి అడుగుపెట్టి లోపలికి రాబోతూ ఉండగా, ఆగో అని తనే ఎదురుగా వెళ్ళి, ఎందుకు వచ్చావే, నా ఇంటికి రావద్దు అని చెప్పాను కదా, నువ్వు చేసిన మోసానికి క్షమాపణ లేదు అని చెప్పాను కదా, మళ్ళీ ఏ మొహం పెట్టుకుని వచ్చావే, పోయి బయటికి అని వేదవతి అరుస్తూ ఉండగా, నీ సీన్ అంతా అయిపోయింది నిహారిక, ఇక నువ్వు గుమ్మం ముందు దీనంగా మొహం పెట్టుకుని ఉండటం వల్ల నీకు ఎటువంటి ఉపయోగం లేదు అని లావణ్య అంటూ ఉండగా, నువ్వు మా అందరిని వాడుకొని అవనిని గెంటేయాలి అనుకున్నాం కానీ నీ జాతకమే తప్పుడుదని మేము అనుకోలేకపోయాం. నువ్వు మామూలు నటివి కాదు, మహానటివి అని రాధ అంటూ ఉండగా, కొత్త డ్రామాలు మొదలుపెట్టి మళ్ళీ ఇంట్లోకి ఎంటర్ అవుదామని అనుకుంటున్నావేమో, ఇక అలాంటివేమీ జరగవు, ముందు బయటికి నడువు అని శ్రీకర్ కూడా అరుస్తూ ఉండగా, శిశుపాలుల్లా నీవి కూడా 100 తప్పులు పూర్తయిపోయాయి నిహారిక, అందుకే నీ పాపం పండింది, మా అందరితో కలిసి ఉండే అదృష్టం లేకుండా పోయింది అని అవని కూడా అంటూ ఉండగా, నువ్వు ఇంకా ఇంకా ఇబ్బంది పెడితే నీ మీద కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అని ప్రసాదరావు కూడా అరుస్తూ ఉండగా, మన ఇంటి గుమ్మంలో నా భార్య ఇంత దీనంగా నిలబడి ఉంటే మీ అందరికీ కొంచెం కూడా జాలి అనిపించట్లేదా? ఇంత కఠినంగా ఎలా మాట్లాడగలుగుతున్నారు అని కృష్ణ అడుగుతూ ఉండగా, నోరు మూయిరా బుద్ధి లేని వెధవా, మా తరపున మాట్లాడాల్సింది పోయి ఇంకా పెళ్ళాం తరపున ఎలా మాట్లాడుతున్నావురా అని ప్రసాదరావు అరుస్తూ ఉండగా, ఏయ్ వెంటనే ఇక్కడి నుంచి పోవే, నా ముందు ఎక్కువసేపు ఉన్నావంటే నిన్ను చంపినా చంపేస్తాను అని వేదవతి చాలా కోపంగా అంటూ ఉండగా, అంతలో నిహారిక అందరికీ నా మీద మీకు ఎంతో కోపంగా ఉంది, ఇప్పుడు నేనేం చెప్పినా నా మాటలు మీకు రుచించవని నాకు అర్థమైంది. నేను మీ అందరి కాళ్లకు సాష్టాంగ నమస్కారం చేసినా మీరు నాకు అవకాశం ఇవ్వరని కూడా తెలుస్తుంది. కానీ నేను మీ అందరికీ ఒకే ఒక మాట చెప్పాలని అనుకుంటున్నాను. నేను మీ ఇంటికి కోడల్ని అవ్వాలన్న స్వార్థంతో అలా చేశాను, అంతేకాని మీ అందరినీ మోసం చేయాలి అన్న ఉద్దేశం నాకు లేదు అని నిహారిక చెప్తూ ఉండగా, నీ మాటలతో మా అందరినీ మభ్య పెట్టాలని చూడకు, ఇక నా ఇంట్లో నీకు ఎలాంటి స్థానము ఉండదు, పో ఇక్కడి నుంచి అని వేదవతి అరుస్తూ ఉంటుంది. మీరు నన్ను ఇంతలా ద్వేషిస్తూ ఉండగా నేను ఇక ఇంట్లో ఉండలేను, నా బట్టలు నాకు సంబంధించిన వస్తువులు తీసుకుని వెళ్ళిపోతాను, అందుకైనా అనుమతి ఇవ్వండి అని నిహారిక అడుగుతూ ఉండగా, తొందరగా తీసుకొని తగలడు అని వేదవతి చెప్పడంతో ఇక నిహారిక తన రూమ్ లోకి వెళ్తూ ఉంటుంది. అంతలో వేదవతి, అది మళ్ళీ నా ఇంట్లో అడుగు పెట్టడం నాకు చాలా కంపరంగా ఉంది అని అంటూ ఉంటుంది. అంతలో నిహారిక తన రూమ్ లోకి వెళ్లి లగేజ్ సర్దుకుంటూ ఉండగా కృష్ణ వచ్చి, ఈ సమయంలో దగ్గరికి వెళ్తే ఏమంటుందో ఏంటో, కనీసం ఓదార్పుగా కొన్ని మాటలైనా మాట్లాడకపోతే ఇక తర్వాత నా పని అయిపోతుంది అని మనసులో అనుకుంటూ చాలా భయంగా దగ్గరికి వెళ్లి బంగారం అని పిలుస్తూ ఉంటాడు. ఇంకా ఏంటి బంగారం, అయిపోయింది కదా, అంతా అయిపోయింది. నేను ఏమనుకుని ఇంట్లో అడుగు పెట్టాను, ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో అడుగు బయట పెట్టబోతున్నాను. ఇంటి తాళాలు నావి, ఇంటి అధికారం నాది, ఇంటి ముక్కుపుడక నాది అని అనుకున్నాను. మీ అమ్మ స్థానంలో కూర్చునేది నేను, మీ అమ్మల జనాలతో నీరాజనాలు అందుకునేది నేను అనుకుని ఎన్ని కలలు కన్నాను, చివరికి ఏమైపోయింది? తట్టుకోలేకపోతున్నాను, అసలు తట్టుకోలేకపోతున్నాను. ఇలాంటి అవమానాన్ని జీవితంలో ఎదుర్కొంటానని అసలు అనుకోలేదు అని నిహారిక అంటూ ఉండగా, కట్టమనేని వంశానికి ఎదురులేని యువరానివి అవుతావు అనుకున్నాను, కానీ కాలం ఎదురుదన్నేసింది, అందుకే మన పరిస్థితి ఇలా అయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. నీ గురించే మీటింగ్ జరిగింది, నీ గురించి చాలా స్ట్రిక్ట్ గా నిర్ణయాలు తీసుకున్నారు అని కృష్ణ చెప్తూ ఉండగా, నీ పరిస్థితి ఏంటి? నేను చేసిన ప్రతి పనిలోనూ నీకు భాగం ఉంది కదా అని నిహారిక అడుగుతూ ఉండగా, ఉంది, నేను లేదని వాళ్ళ ముందు కూడా అనలేదు కదా అని కృష్ణ అంటూ ఉండగా, అలాంటప్పుడు నువ్వు కూడా నాతో పాటు రావాలి కదా అని అడుగుతూ ఉంటుంది. నిన్ను మాత్రమే గెట్అవుట్ అన్నారు, నన్ను అనలేదు కదా అని అంటూ ఉంటాడు. ఇది పోతే పోయిందిలే అనుకున్నావు కదా అని నిహారిక అడుగుతూ ఉండగా, చిచి నాకు అలాంటి ఉద్దేశమే లేదు అని అంటూ ఉండగా, మరి మీ అమ్మ నాన్ని ఎదిరించి నువ్వు కూడా నాతో పాటు వచ్చేయి అని నిహారిక అడుగుతూ ఉండగా, వచ్చేయచ్చు, ఆ పని చేయడానికి 5 నిమిషాలు చాలు అని చెప్తూ ఉంటాడు. మరి ఎందుకు ఆలస్యం, ఎందుకు ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉండగా ఎక్కడ పోగొట్టుకుంది అక్కడే వెతుక్కోవాలని నువ్వు కూడా అంటూ ఉంటావు. మీ ఇంటికి నేను కూడా వస్తే చాలా కోల్పోతాం, మా ఇంటికి శాశ్వతంగా దూరం అయిపోతాం. అదే నేను ఇంట్లోనే ఉన్నాననుకో ఎప్పటికప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందో నీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. అలాగే నువ్వు తిరిగి ఇంటికి వచ్చే మార్గం గురించి కూడా ఆలోచిస్తూ ఉంటాను. అమ్మ కూలైన తర్వాత వాళ్ళ దగ్గర కాగబట్టడం మొదలు పెడతాను అని కృష్ణ చెప్తూ ఉండగా మీ అమ్మ మారదు అని నిహారిక అంటుంది. స్వీటీ, మనుషుల్ని పరిస్థితులే మారుస్తూ ఉంటాయి అని చెప్తూ ఉంటాడు. నాకు నీ మీద కూడా నమ్మకం లేదు. మళ్ళీ నా అత్తారింట్లో అడుగు పెట్టే అవకాశాన్ని నేనే క్రియేట్ చేసుకుంటాను. అప్పటి వరకు మా ఇంట్లోనే ఉంటాను. మంచి టైం చూసుకుని వస్తాను. రీ ఎంట్రీ మాత్రం మామూలుగా ఉండదు అని నిహారిక అంటూ ఉండగా నువ్వు ఆ రేంజ్ లో రావాలనే నా కోరిక కూడా అని కృష్ణ అంటుంటే సరే నేను బయలుదేరుతాను అని నిహారిక చెప్తూ ఉండగా నువ్వు బయలుదేరుతుంటే నా మనసుకి చాలా కష్టంగా ఉంది బేబీ అని నిహారికని చాలా ఎమోషనల్ అవుతూ హక్ చేసుకొని, స్వీటీ మనం దూరం దూరంగా ఉన్న 24 అవర్స్ కాల్ చేసుకుంటూ దగ్గరగా ఉన్నట్టు ఉందాం సరేనా అని చెప్తూ ఉంటాడు. నేను వెళ్ళిపోయాను కదా అని బయట ఏమైనా పిచ్చి వేషాలు వేశావో నా మొదటి మర్డర్ నీదే అవుతుంది అని నిహారిక వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అమ్మతోడు అలాంటి పనులు ఏం చేయను అని కృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక కింద లావణ్య తను బట్టలు సర్దుతుందా ఇల్లంతా సర్దుతుందా, వెళ్ళి ఇంతసేపైనా రావట్లేదు, మొగుడు పెళ్ళాలు ఇద్దరు కలిసి మళ్ళీ ఏం ప్లాన్ చేస్తున్నారో అని లావణ్య రాధ అంటూ ఉండగా ఇక వాళ్ళు ఏం చేసినా ఉపయోగం లేదు, కృష్ణన్నయ్య ఓవర్ చేశాడంటే తను కూడా బయటికి పోవాల్సి వస్తుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అంతలో నిహారిక కృష్ణ ఇద్దరు కిందకి వస్తారు. ఇంతసేపు ఏం మాట్లాడుకున్నారు అని లావణ్య అడుగుతూ ఉండగా నా భార్య ఇంటి నుంచి వెళ్ళిపోతుంటే బాధ ఉంటుంది కదా వదన అని కృష్ణ అంటూ ఉండగా భార్య ఆ స్థానంలో ఉండే అర్హత ఉందా దీనికి అని వేదవతి అడుగుతూ ఉంటుంది.